గతంలో చేసిన పాపాలు వెంటాడటం వలనే వైసీపీ ప్రజాప్రతినిధులు ఫలితం అనుభవిస్తున్నారని, పాపాలు ఎక్కువైనందువల్లనే ప్రజలు ఇంటికి పంపించారని రాష్ట్ర మంత్రి డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. ఒంగోలు జూనియర్ ఛాంబర్ అవార్డు ఫంక్షన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి మీడియాతో మాట్లాడారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ శ్రేణులపై విస్తృతంగా దాడులు చేశారని, తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేయించారని మంత్రి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలలు రద్దు విషయంపై మీడియా ప్రశ్నించినప్పుడు ఒక్కసారిగా మంత్రి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ కొన్ని మీడియా సంస్థలు ప్రచురించిన వార్తలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయంటూ మండిపడ్డారు. ప్రశ్నించిన మీడియా ప్రతినిధులపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అప్పటి ప్రభుత్వం అసంపూర్తిగా మెడికల్ కాలేజీలను కట్టారని, వాటికి అనుమతులు ఎలా ఇస్తామని మంత్రి ప్రశ్నించారు. అరకొర వసతులతో తోటి విద్యార్థులను ఇబ్బందులు పాలు చేయడం తమ ప్రభుత్వం ఉద్దేశం కాదని, అన్ని వసతులు పూర్తయిన తర్వాతే మెడికల్ కాలేజీలకు అనుమతిస్తామన్నారు.
పాపాల
వాళ్ళు చేసినటువంటి తప్పుల మీద కేసులు చేసి విచారణ చేస్తున్నారు. కోర్టు వాళ్ళు రిమైండర్ పంపించింది, ఎంక్వైరీలు చేస్తున్నారు. మేము ఎక్కడా కూడా అక్రమంగా అరెస్ట్ చేయలే.
సార్, మెడికల్ కాలేజీ టోటల్గా రద్దు చేస్తున్నారు సార్. మెడికల్
ఎవరు చెప్పారు? మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి కాలేదు కాబట్టి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇవ్వలేదు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇవ్వలేదు. మేము మెడికల్ కాలేజీలో అదనపు పోస్టు మూడు వందల నలభై ఆరు అదనపు పోస్టు మంజూరు చేస్తూ క్యాబినెట్లో కూడా తీర్మానం చేశాం. అంతేగాని అంతేగాని ఇక్కడ మేమేం రద్దు చేయాల. మెడికల్ కాలేజీలని మేము కొనసాగిస్తాం. ఏ సౌకర్యాలు లేకుండా జిల్లాలో పిల్లల భవిష్యత్తుతోటి, విద్యార్థుల జీవితాలతో, ప్రజల జీవితాలు చలగడం చేస్తున్నారు. తప్పనిసరిగా అన్ని మెడికల్ కాలేజీలు మేము ప్రారంభిస్తాం. కానీ వసతులు ఏర్పాటు చేయాలి. మీరు మార్కాపురం పోదారండి, హాస్పిటల్ నిర్మాణం అయిందా? స్టూడెంట్ బెడ్ రేషియో ఎన్ని ఉన్నాయా?
సార్ సార్
ఇవేమీ లేకుండా హడావుడిగా ఏదో చేసామని చెప్పేటువంటి సొంత నియోజకవర్గంలో కూడా ఆనాడు పులివెందులో చేసుకోవాలా. ఈ పాపాన్ని మీరు చేసే తప్పును మసిపూసి మారేడుకాయ చేశారు. ఒక్కొక్క శాఖలో మీరు చేసినటువంటి డొల్లతనాలు బయటపడుతున్నాయి. ఇది కూడా చేస్తున్నారు. దయచేసి మీడియా మిత్రులు ఒక్కసారి వెళ్ళి మార్కాపురం మెడికల్ కాలేజీని, ఒంగోలులో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కంపేర్ చేసి చూసి వచ్చి మీరు మాట్లాడితే బాగుంటుంది.
సార్ ఇప్పుడు వైఫల్యమే ఇలా జరిగిందంట
ఎప్పటి నుంచి అంటే మీరు చదువుకున్న వ్యక్తులు అంటే వచ్చి ఆ విద్యా సంవత్సరాలు జరుగుతాయండి. ఎప్పటి నుంచి అంటారు? ఈ సంవత్సరం సౌకర్యాలు లేవు కాబట్టి ఇవ్వలేదు. సౌకర్యాలు వచ్చినప్పుడు ఇస్తారు. గతంలో చేసి తప్పుడు పేపర్ మీద రాసిన మీరు మాట్లాడే ఆ పేపర్ వకాలతో మాట్లాడబాకండి. వాస్తవాలు వెలుగు తీసుకురండి. ప్రజలకు వాస్తవాలు చెప్ప వాస్తవాలు తెండి. కథనాలు మీరు రాసుకునే కథనాలు
సార్. ఇప్పుడు వరద బాధిత ప్రాంతాల్లో జగన్ పర్యటించారు అంటే టీడీపీ వైఫల్యమే ఇలా జరుగుతున్నాయి అంటున్నారు.
ఎస్ చేశాడు అంటున్నాడు.
నష్టపోయిన రైతులు కూడా పట్టించుకోలేదు అంటున్నారు.
ఆయన ఎన్ని రోజులు తిరిగాడండి? ఆయన బాధ్యతలు ఎప్పుడు తిరిగాడండి? గతంలో ఒకటే మాట చెప్పాడు, వరద వస్తుంటే మా కలెక్టర్ చేద్దాం, వారం తర్వాత నేను వస్తాను చేసి పెట్టమన్నాడు. మేము దగ్గరుండి ప్రజల్ని సామాజిక తీసుకొచ్చాం. కాలువ గట్ల మీద ఉన్నటువంటి మట్టి మీ వాళ్ళు చేసుకుని గళ్ళు పట్టేటట్టు చేశారు. ఆ పాపం నీది. అంతేగాని ఇక్కడ ఎవరు చేయలేదు. నీ పాపం ఈరోజు బయటకు వచ్చింది అంతే. నేను ఒకటే చెప్తున్నాను, మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది కదా. మూడు వందల నలభై ఆరు పోస్టులు మేము మంజూరు చేసాం.
రిక్రూట్మెంట్ చేయడానికి చేసాం. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నేను ఇన్స్పెక్షన్కి వచ్చింది. క్లాసులు నిర్వహణ చేసేది మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. వసతుల్ని ఏర్పాటు చేయాల్సింది స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్తో కలిసి చేస్తాము. ఇది వాస్తవాలు. ఇవి గత ప్రభుత్వంలో ఏమీ చేయలేదు. మేము పోస్టులు కూడా మంజూరు చేసాము, ఇన్స్పెక్షన్కి వచ్చినట్టు టీమ్స్ ఇవ్వలేదు. దానికి మేము మూసామని మాట్లాడంటే అతను ఒక డాక్టరే ఒకప్పుడు మాట్లాడాడు అంటే పాలన ఏం చేసినా సక్రమంగా చేసిన ప్రజలు ఎందుకు దారుణంగా ఓడగొట్టారో తెలుసు. ఈ రోజు ఏదో మెప్పు కోసం మాట్లాడే ప్రయత్నాలు చేయబాకండి, ప్రజలు తప్పుదోవ పట్టించొద్దు, వాస్తవాలు మాట్లాడదాం. నిన్న మా మంత్రి గారు సవాల్ చేశారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు చెప్పారు, రండి చర్చకు మేము సిద్ధం అన్నారు. రమ్మనండి, మా మినిస్టర్ గారు ఆన్సర్ చేస్తారు. ఈ జిల్లాలో మీకు చెప్తాను నేను, రెండు మెడికల్ కాలేజీలు ఈరోజు రన్ అవుతున్నాయి. రేపు మనం వెళ్దామా, నేను తీసుకెళ్తా పోదారండి, ఇక్కడికక్కడ కంపారిజన్ చేద్దాం. ఆ రోజు మీరే చెప్పండి, లేదా మీరు వెళ్ళిరండి, మీకు ఒక వెహికల్ అరేంజ్ చేస్తాను. వాస్తవాలు మాట్లాడండి, అక్కడ ఉండే ప్రిన్సిపాల్ తోటి స్టాఫ్తో మాట్లాడండి, ఇక్కడ నుండి స్టూడెంట్ అడగండి, మీకు ఇక్కడ ఏం సౌకర్యాలు ఉన్నాయి, అక్కడ ఏం సౌకర్యాలు, వీళ్ళని తీసుకెళ్ళి చూపించండి విద్యార్థులు. వాళ్ళు నిర్ణయం వాళ్ళు చేస్తారు. ఏదో మాట్లాడాం మేమేదో చేసామన్నారు, చేస్తే జనాలు ఎందుకు తరిమి కొట్టారా మిమ్మల్ని?
సార్ లాస్ట్ క్వశ్చన్, మీరు వరద బాధితులు బాగా పర్యటన చేశారు, అక్కడ పరిస్థితులు మీకు బాగా అవగాహన ఎంతవరకు ఉంది సార్? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
వాళ్ళ పరిస్థితులు పూర్తిగా మెరుగుపడ్డాయండి. ముఖ్యమంత్రి గారు జేసీబీ మీద ఇరవై కిలోమీటర్లు నాలుగు అడుగుల లోతుల్లో కూడా ప్రయాణం చేసేది చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చేసే సిద్ధశుద్ధి. ఇందాకే చెప్పాను, మేము కలెక్టర్లా చెబుతాం, వారం రోజులు తర్వాత కలెక్టర్తో మాట్లాడుతానన్నాడు. అటువంటి పనులు మేము చేయలేం. అటువంటి వ్యక్తి వరద బాధితులకు ఏం చేస్తారన్నాడు, కోటి అన్నాడు, ఎవరికి ఇచ్చాడు చెప్పండి, లెక్కలు చెప్పనండి. వాళ్ళ పార్టీ ఇంకో కోటి ఇచ్చిందన్నాడు, ఎవరో చెప్పారు చెప్పండి. రెండోది, ఆయన బయట అటు తిరుగుతున్నాడు కాబట్టి ఎక్కడికన్నా వెళ్ళి ఒక గంట రెండు గంటలు తప్పితే మా ముఖ్యమంత్రి గారి దాకా ఇరవై గంటల పైగా సమీక్షలు చేస్తానో, పర్య క్షేత్ర పర్యటనలు చేస్తానో ఆదుకున్న పరిస్థితి ఎక్కడైనా ఉన్నాయా? మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నమయ్య డ్యామ్ కొట్టకపోయి జనాలు చనిపోయినప్పుడు కూడా ఆ కుటుంబాలకు ఎన్టీఆర్ ట్రస్ట్ మేము ఆదుకున్నాం, ఆర్థిక సహకారాన్ని ఇచ్చాం. ప్రతిపక్షంలో కూడా మా పార్టీ కార్యకర్తలు సేవలు చేశారు. మరి మీరేం చేశారు చెప్పండి? నోరు ఉంది కదా, సొంత మీడియా ఉంది కదా, సొంత పత్రిక ఉంది కదా అని మాట్లాడుకోవడానికి సరికాదు. మీడియా కూడా ఒకటే చెప్తారు, వాస్తవాలు చేయండి ప్రజల్ని. నిన్న ఒక ప్రచారం బుడమేరు కొట్టకపోతుందని ప్రచారం, మళ్ళీ ఒక తప్పుడు ప్రచారం. నిన్నంతా ఎవరిని భయప్రాంతాలు చేయడం అనుకున్నా మీరు? ప్రజల్ని మీరు భయపెడతాం అనుకుంటున్నారా? ప్రజల జీవితాలతో చెలగాటం అనుకుంటారా? ఐదు సంవత్సరాలు ఆడుకున్నారు. ఎవరన్నా మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టారు, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా పది పెట్టినా అదంతా ఒక పట్టుగా ఒక్కసారి తీర్పు ఇచ్చారు. గమనించుకోండి. ఈ రోజు మీరు రెచ్చగొట్టి రెచ్చిపోయి ప్రవర్తించినా ఇంతకు మించి మీరేం ముందుకు సాగలేని కూడా తెలియజేస్తాను.